హాయ్ అండి, welcome back to real life stories. తుఫాన్ వచ్చే ముందు వాతావరణం ఎంత సైలెంట్గా ఉంటుందో అలా ఉంది రానా మౌనం. బాబోయ్, నేనేమన్నా ఎక్కువ మాట్లాడినానా అనుకుని భయంగానే మీటింగ్ రూమ్కి వచ్చింది. చాలా సీరియస్గా ఉన్నాడు రానా. అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది కదిపితే చంపేసినా చంపేస్తాడు అని. బిక్కుబిక్కుమంటూ లోపలికొచ్చిన అరవి ఒక మూల నిలబడింది. మీటింగ్ అయ్యేంత వరకు రానానే చూస్తూ ఉంది. మీటింగ్ అవటంతో ఒక్కొక్కరు బయటికి వెళ్లారు. సార్, డీన్ నుంచి కాల్ వచ్చింది అంటూ లోపలికొచ్చాడు మూర్తి. తనతో రేపు మీటింగ్ అరేంజ్ చేయ మూర్తి అని. అంతలోనే నువ్వొద్దు మూర్తి, నాకు సంబంధించిన ప్రతి వర్క్ అరవి చూసుకుంటుంది, నువ్వు మిగిలినవి చూసుకో. ముందు ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిందో లేదో చూడు. ఓకే సార్ అని మూర్తి బయటికి వెళ్ళగానే అలా మూలం దిష్టి బొమ్మలా నిలబడితే ఇక్కడ వర్క్ ఎవరు చేస్తారు? రా, వర్క్ చేయటానికి కదా ఆఫీస్లో చచ్చావు ఒక్క అరుపు అరిచాడు. మీటింగ్ హాల్లో ఎవరు లేకపోయేసరికి ఆ హాల్ అంతా రానా మాటలతో దద్దరెళ్ళిపోయింది. దెబ్బకి పరుగులాంటి నడకతో అతని ముందు నిలబడింది. ఏంటి, వర్క్ చేయాలని ఉందా లేదా? ఉంది సార్. ఉన్నప్పుడు ఆ మూలన దెయ్యంలా నిలబడి ఏం చూస్తున్నావు? నా ముఖంలో కోతులు డాన్సులు చేస్తున్నాయా? లేదు సార్. మరి ఏంటి? రేపు డీన్తో మీటింగ్ అరేంజ్ చేయి. డీన్ ఎవరు సార్? తడబడుతూ అంటుంది. ఎవరు ఏంటి అన్నది తెలుసుకుని మీటింగ్ అరేంజ్ చేయి, లేదంటే అప్పుడు నా దగ్గరికి రా, వర్క్ చేయటం ఎలానో నేర్పిస్తాను. పదునుగా వచ్చాయి రానా మాటలు. అరవి మౌనంగా తలదించుకుని నేనెక్కడ ఉంటే మీకెందుకు అన్నది. తప్పు వచ్చిందా సార్? అంతే. ఒక్కసారిగా ఆమెను గోడకు లాక్ చేసి, చూడు, నువ్వు వర్క్ చేస్తుంది నా ఆఫీస్లో, నీకేమైనా అయితే నీ వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సింది నేనే కాబట్టి నువ్వు నా దగ్గర వర్క్ చేసినంత కాలం సేఫ్గా ఉండాలి. ఓరి దుర్మార్గుడా, నీ బాధ నాకేమన్నా జరిగితే నీ మీదకొస్తుందనా అనుకుని ఈ మహానగరంలో ఇప్పటికిప్పుడు రెంట్ అంటే ఎలా ఇస్తారు సార్? అయినా ఇల్లు చూసుకునే టైం కూడా నాకు దొరకడం లేదు. ఆఫీస్ చూసుకుని బయటకు వచ్చేసరికి టైం 7 అవుతుంది. ఆ చీకట్లో ఊరంతా తిరగాలంటే అవ్వదు సార్. అందుకే వీకెండ్ టైంలో ఇల్లు చూసుకుంటాను సార్. తలదించుకునే చెప్పింది. వీకెండ్ అంటే ఇంకా 4 రోజులు టైం ఉంది. అప్పటి వరకు ఎక్కడ ఉంటావు? ఆ మాటలకి ఏం మాట్లాడలేకపోయింది అరవి. ఏం మాట్లాడినా రానాతో మామూలుగా ఉండదని అర్థమై కామ్గా చూసింది. చూడు, నువ్వు ప్రస్తుతం నా ఫ్లాట్లో ఉండు. ఆ మాటకి షాక్గా చూసింది. ఓసీగా ఫ్లాట్ ఇస్తున్నాడా నాకు అనుకుని షాక్తో ఏవేవో ఊహించుకుంది. హలో చుంచుముఖం అంటూ ఆమె ఫేస్ పై చిటికి వేసి, ఓసీగా నేనేం ఎవరికి ఏది ఇవ్వను. ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు నా కనుసందుల్లోనే ఉండాలి. పైగా తమరేమన్నా జాబ్ చేస్తున్నాను అని ఇంటి దగ్గర చెప్పి రాలేదు.
పెళ్లి పీటల మీద నుంచి వచ్చారు కాబట్టి నీకోసం వెతుక్కుంటూ సిటీకి రావచ్చు. అప్పుడు నీకోసం ఆరాలు తీస్తూ వచ్చేది నా దగ్గరికే. కాబట్టి తమరు నా ఫ్లాట్లోనే ఉండాలి. అది కూడా రెంట్కి. అతని మాటలు విన్న అరవి, ఓర్ని నాకు తెలుసురా, డబ్బులు లేకుండా నువ్వు ఊరికనే హెల్ప్ చేయవని. మా వాళ్ళు నీ దగ్గరికి వచ్చే ఛాన్స్ లేదు. ఎక్కడైతే ఏముంది, ఎక్కడ ఉన్నా డబ్బులే కదా కట్టాలి. అదే వీడి ఫ్లాట్ అయితే పర్వాలేదు, సెక్యూరిటీ ఉంటుందనుకుని. సరే సార్, మీ ఫ్లాట్లో రెంట్కి ఉంటాను. మరి రెంట్ ఎంత సార్? 10,000 అంటే నీ చెంచు ముఖం మరింత మాడిపోతూ ఉండేది. నువ్వే కదా కాబట్టి 6,000 ఇవ్వు. ఏంటి 6,000? ఏ ఇవ్వవా? అంత అమౌంట్ అంటే కష్టం. పైగా నా దగ్గర ఇప్పుడు ఏం పైసలు లేవు. ఇస్తే 4,000కి ఇవ్వండి, లేకపోతే లేదు. ఏంటి తెలివితేటలు చూపిస్తున్నావా? మీ దగ్గర పోయి పోయి చావేంటో చూపించే రాక్షసుడి దగ్గర నా తెలివితేటలు ఏం చూపిస్తాను నా ముఖం లోలో అనేసింది అరవి. అంతలోనే నాలుక కరుచుకుని భయంగా రానాకేసి చూసింది. నాకు తెలుసు చెంచు, నువ్వు నోటికొచ్చింది వాగుతావని. ఏంటి నేను రాక్షసున్నా? కాదండి, నాకు జీవితాన్నిచ్చిన దేవుడు మీరు. బాబోయ్, నీ యాక్టింగ్ మామూలుగా కాదు అనుకో. రాక్షసు రూపం ముందు ముందు చూస్తావు కానీ ఇకపై ఫ్లాట్లో ఉండు. లేదంటే నేను మీ ఇంటి అడ్రస్ తెలుసుకుని నిన్ను మీ ఊరు తీసుకుని వెళ్తాను, అర్థమైందా? చురుగ్గా చెప్పిన రానా మాటలకి అరవి బుద్ధిగా తలూపింది. నిజంగానే రానా అన్నంత పని చేస్తాడు అని. మనం శౌర్య దగ్గరికి వెళ్దాం. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది కీర్తన. చక్కగా చీర కట్టుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని బాల్కనీలోకి వచ్చింది. లేలేత సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు శౌర్య. అంతలోనే ఫేస్ పై నీటి తుంపర్లు పడి అతని నిద్రమత్తుని అంతా వదలకొట్టాయి. టవల్తో జుట్టు తుడుచుకుంటూ ఆలోచిస్తుంది. అరవి ఫోన్ చేస్తానని ఇంకా చేయలేదు. అసలు అది ఎక్కడ ఉందో ఏంటో అనుకుని టవల్ తాడుపై ఆరేసింది. అలా ఆరే టైంలో ఆమె నడుము క్లియర్గా కనిపించేసరికి నిమిషం పాటు చూస్తుండిపోయాడు శౌర్య. అంతలోనే అతని మనసుతో పాటు మెదడు కూడా స్పృహలోకి వచ్చేసరికి ఈ లోకంలోకి వచ్చి కీర్తన వైపు చూసి పళ్ళు నూరుకున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ? కోపంగా అరిచాడు. అతని మాటలకి ఉలిక్కిపడి భయంగా చూసింది. ఏంటా చూపు? అప్పుడే నీ ప్లాన్ మొదలు పెట్టావా? అతని మాటలు ఏం అర్థం కాక కాఫీ కావాలా? షటప్ కిరణ. కీర్తన, నువ్వు మరీ ఇంత దిగజారుతావని అసలు అనుకోలేదు. అసలు మీరేం మాట్లాడుతున్నారు? ఏం తెలియనట్టు యాక్ట్ చేయకు అంటూ ఆమె ముందుకు వచ్చి, నా మనసులో అరవికి తప్ప మరో అమ్మాయికి చోటు లేదు. ఇంకెప్పుడు నా ముందు నీ అందచందాలు ప్రదర్శించాలని చూడకు. ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి కోపంగా శౌర్య వెళ్ళగానే కీర్తన అయోమయంగా చూసి ఈయనకు పిచ్చికాని పట్టిందా ఏంటి అనుకుని అతని కోసం కాఫీ తాగడానికి కిందకెళ్ళింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు శౌర్య. కాఫీ కప్తో రెడీగా ఉంది కీర్తన. నీకు చెప్పాను కదా నీ ముఖం చూడాలంటే అసహ్యం వేస్తుందని. ఎందుకు నా ముందు నిలబడ్డావు? కాస్త కోపంగానే అన్నాడు శౌర్య. అతని మాటలు ఏవి చెవికి ఎక్కించుకోలేదు కీర్తన. అరవి మీద ఉన్న ప్రేమ తన మీద కోపంగా చూపిస్తున్నాడని అర్థం చేసుకుని నా మీద కోపం తర్వాత, ముందు మీరు కాఫీ తాగండి. నాకు వంటగదిలో చాలా పనులున్నాయి అనగానే శౌర్య సీరియస్గా చూసి ఆమెను మీదకి లాక్కున్నాడు. అసలేంటి కీర్తన నువ్వు నా కోసం ఏమనుకుంటున్నావు? గంభీరంగా వచ్చింది అతని గొంతు. ఎందుకో ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా ఆ క్షణం శౌర్య ఫేస్ చూడగానే కీర్తనకి నోటి మాట రాలేదు. నైట్ నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నా. నీ అందచందాలతో నన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నావు. నీకు తెలుసు కదా నా మనసులో అరవి ఉందని. మరెందుకు నువ్వు నా మీద మనసు పడుతున్నావు? నేను మీ మీద మనసు పడుతున్నానా? చూడండి మీరసలు ఇంకాపు నీ నాటకాలు. నా వెనక డబ్బు చూసి పిచ్చి పిచ్చి డాన్సులు చేయాలని చూడకు. నువ్వనుకున్నంత మంచివాణ్ణైతే కాదు నేను. ఏదేమైనా నువ్వు నాకు దూరంగా ఉండు కీర్తన. ఆ మాటలకి లాగిపెట్టి కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ తన కోపాన్నంత తమాయించుకొని, మిమ్మల్ని చూసి నేను అందచందాలు ఆరబోయటానికి మీరేం పెద్ద ఫిగర్ కాదు, హీరో కాదు, కాఫీ తాగండి అని అతని చేతిలో పెట్టి బెడ్ దగ్గరికి వెళ్ళింది. శౌర్య కోపంగా లుక్కిచ్చి బయటి బాల్కనీలోకి వెళ్ళాడు. బెడ్ సర్దుతున్న కీర్తన కంటి నిండా నీళ్లతో శౌర్యకేసి చూసి, అసలెందుకు మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు? నా అందచందాలతో మిమ్మల్ని ఎందుకు నేను రెచ్చగొడతాను అనుకుని అతని ఫేస్ని చూసింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడగానే అతని అందం మరింత రెట్టింపైంది. చక్కని శరీర సౌష్ఠవం, మెలితిరిగిన కండలు, చురుకైన చూపు, కోటేరు ముక్కు, నొక్కు జుట్టు. ఒక ముక్కలో చెప్పాలంటే ఏ అమ్మాయికైనా మన శౌర్య నచ్చకుండా ఉండదు. అంత అందగాడు. బలవంతంగా ముడిపడిన ఈ బంధంలో ఎంతకాలం ఉంటామో తెలియదు, కానీ మీరు మాత్రం చాలా మూర్ఖంగా ఉన్నారు శౌర్య గారు అనుకుని బాధపడింది. కాఫీ సిప్ చేస్తున్న శౌర్య వెంటనే ఫోన్ తీసుకొని తనకు తెలిసిన ఎస్ఐకి కాల్ చేశాడు. హలో శౌర్య. హలో శంకర్ గారు. చెప్పు శౌర్య, ఎలా ఉన్నావు? బాగున్నాను. మీకు ఫోటో పంపించాను. ఆ అమ్మాయి ఎక్కడ ఉందో తెలియాలి. ఈ విషయం అస్సలు బయటికి రాకూడదు. ఫ్యామిలీ మ్యాటర్ అంటూ అరవి కోసం చెప్పగానే లోపల బెడ్ సర్దుతున్న కీర్తన శౌర్య మాటలు విని షాక్ అయింది. సరే ఉంటాను శంకర్, నాకు పని తొందరగా అవ్వాలి అంటూ ఫోన్ కట్ చేయగానే కీర్తన భయంతో బయటికి వచ్చి అరవికి విషయం చెప్పాలని తనలో తానే గోర్లు కొరుక్కుంది. నైట్ రానా చూపించిన ఫ్లాట్లోనే రెస్ట్ తీసుకుంది. అరవి సూర్యకిరణాలు ఫేస్కి తాకి ముద్దాడుతున్నా ఎంతకీ లేవదే. కానీ చివరికి లేవక తప్పలేదు. బద్ధకంగా పైకి లేచి విండో బయటకు చూస్తుంది. పచ్చని చెట్ల మధ్య ఆ సూర్యుడు తన వెలుగుతో మురిసిపోవటం చూడగానే ఏదో తెలియని అనుభూతి కలిగింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చి ఫ్లాట్ అంతా చూసింది. హై రిచ్, ప్రతి వస్తువు కూడా బ్రాండెడ్ కావడంతో నోరు తెరిచి మరీ ఫ్లాట్ అంతా చూస్తూ ఉండిపోయింది. ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్ తీసుకొని స్టవ్ పై కాఫీ పెట్టుకుని, 4000కి నన్ను ఫ్లాట్లో ఉండనిచ్చాడంటే వీడు మంచి సాడిస్ట్నా లేదంటే నేను తింగరదాన్నా అనుకుని ఆలోచిస్తుండగా ఇంతలో ఫోన్ రావటంతో న్యూ నెంబర్ కదా ఎవరిదా అని థింక్ చేస్తూ లిఫ్ట్ చేసింది. హలో ఎవరు? ఏయ్ చుంచు నేను. బేస్ వాయిస్. సైతాన్కే బచ్చే నువ్వా? షాక్తో ఏయ్ sorry sorry sir, good morning sir అంటూ, ఏంటి సార్ ఫోన్ చేశారు? 4000కి హై రిచ్ ఫ్లాట్ ఇచ్చాను, నీ పిచ్చి పిచ్చి వేషాలతో గోడ మీద పిచ్చి గీతలు గీసినా, ఇల్లు నీట్గా ఉంచకపోయినా ఈసారి గురి మిస్ అవ్వదు. లారీ అంతా నిన్ను పచ్చడి చేసే వరకు నేను రోడ్ మీదే ఉంటా, అర్థమైందా? అతని మాటలకి లోపలే తిట్టుకొని, హలో సార్, నాకు చాలా నీట్నెస్ ఎక్కువ. నాతో పాటు నా చుట్టూ ఉన్న పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలని చూస్తాను. మీరింకా ఫ్లాట్ విషయం మర్చిపోండి. నేను చూసుకుంటాను కదా. కిచెన్ గట్టుపై కూర్చొని రెండు కాళ్ళు ఊపుతూ, అప్పనంగా ఫ్లాట్ రాసివ్వాలి కానీ మామూలుగా రాజ్యం ఏలవు నువ్వు నాకు. తెలుసు చుంచు, నువ్వు పెద్ద క్రిమినల్ లేడీవని. చూడు, ప్రతిరోజు ఇల్లంతా మాప్ పెట్టాలి. బెడ్రూమ్ పక్కన ఉన్న గార్డెన్ అంతా క్లీన్ చేయాలి. అంతేకాదు వారానికి ఒకసారి హాల్ అంతా దులపాలి. ఇంకా బయట మొక్కల దగ్గర క్లీన్ చేయడమే కాదు, వాటర్ కూడా పోస్తూ ఉండాలి, అర్థమైందా? అసలు మీరు నా కోసం ఏమనుకుంటున్నారు? నేను ఇంటికి పని మనిషిగా వచ్చాను అనుకుంటున్నారా? లేదంటే రెంట్కి వచ్చాను అనుకుంటున్నారా? నీ చెంచు ముఖానికి కోపం వచ్చే సీన్ లేదు కానీ చెప్పేవన్నీ చేయకపోతే తెలుసుగా ఏం చేస్తానో. త్వరగా పనులు ముగించుకుని ఆఫీస్కి రా. లేట్ అయిందంటే నీకు వర్క్ మామూలుగా ఉండదు. దీంతో మీటింగ్ అరేంజ్ ఏమన్నా చేసావా? అరుస్తూ అంటాడు. అబ్బాయి ఎందుకు సార్ అంతలా అరుస్తారు? కాస్త స్వీట్గా మాట్లాడొచ్చు కదా. నిన్ను వద్దు వద్దు, అరేంజ్ చేశాను సార్, హోటల్లో కరెక్ట్గా 10కి. సరే నా ప్లాట్ జాగ్రత్త అని రానా ఫోన్ కట్ చేయగానే అరవి కోపంగా స్టవ్ ఆఫ్ చేసి మరో స్టవ్ పై రైస్ పెట్టుకుని, ఏంటో వీడు ఫ్లాట్ రెంట్కిచ్చి 24 గంటలు కూడా కాలేదు, అప్పుడే క్లీనింగ్ చేయి దులుపు అంటూ ఆర్డర్లు ఇస్తున్నాడు. కప్పులో కాఫీ పోసుకొని ప్రాణం తిట్టుకుంటూ బెడ్రూమ్ ఉన్న గార్డెన్ చూసి షాక్ తింది. ఈ మొక్కలన్నిటికీ రోజు నేను వాటర్ పోయాలా? దేవుడా, పచ్చదనం అంతా ఇక్కడే ఉంది అనుకుని సంతోషంగా నవ్వుతూ గార్డెన్ మధ్యన కూర్చొని కాఫీ తాగింది. ఏదేమైనా ఈ రాక్షసుడికి టేస్ట్ ఉంది. నిజంగానే ఫ్లాట్ చాలా బాగుంది. ఏదో రకంగా ఈ ఫ్లాట్ నేను కొనుక్కోవాలి. శాలరీ వస్తుంది కదా, అప్పుడు అడుగుతాను వీడిని అనుకుని కాఫీ తాగి 10 నిమిషాలు మొక్కలతో టైం స్పెండ్ చేసి వంటగదికి వచ్చి వంట చేసుకొని తన బాక్స్ సిద్ధం చేసుకొని రూమ్కి వచ్చి తన బ్యాగ్, ఫోన్, ఆఫీస్ ఫైల్స్ అన్నీ తీసుకొని ఇంటికి లాక్ వేసి ఆఫీస్కి బయలుదేరింది అరవి. ఇంకా ఉంది.